నమస్కారం, V2 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. srikalahasti ఆలయంలో 5వ రోజు ఘనంగా పెద్ద కొట్టాయి ఉత్సవాలు, స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. srikalahasti 18వ వార్డు కైలాసగిరి కాలనీలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం. ఇంటింటికి తిరుగుతూ మద్దతు కోరిన సుధీర్ రెడ్డి. srikalahasti పట్టణంలో రేపటి నుంచి ప్రారంభం కానున్న ముత్యాలమ్మ వారి జాతర ఏర్పాట్లు పూర్తి చేసిన అధికారులు. tirupati కలెక్టరేట్లో కూటమి ఎంపీ అభ్యర్థిగా వరప్రసాద్ నామినేషన్. హాజరైన srikalahasti టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, ఇతర కూటమి నేతలు. తిరుమలలో ఘనంగా జరుగుతున్న వార్షిక వసంతోత్సవాలు, స్వర్ణరథంపై ఊరేగిన శ్రీనివాసుడు. srikalahasti ఆలయంలో పెద్ద కొట్టాయి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. 5వ రోజు ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు srikalahasti ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన పెద్ద కొట్టాయి ఉత్సవం వైభవంగా జరుగుతోంది. srikalahasti ఆలయంలో నిన్న రాత్రి పెద్ద కొట్టాయి ఉత్సవం 5వ రోజులో భాగంగా పూజా కార్యక్రమాలు వైభవంగా జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి కోట మండపం వద్ద వట్టివేర్ల చలువు పందెలతో కొలువుదీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమాల్లో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూర్ శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు, పాలక మండలి సభ్యులు, temple ఇన్స్పెక్టర్ హరియాదవ్ పాల్గొన్నారు.
భూషణం భగం అహం దాధామి ద్రవీణం.
సుపత్నీమహమశ్రవం నహ్యస్యా అపరం జనజరసామరతే పతి.
srikalahasti లోని 18వ వార్డు కైలాసగిరి కాలనీలో ఉమ్మడి పార్టీల srikalahasti నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఇంటింటికి వెళ్లి గత తెలుగుదేశం ప్రభుత్వంలో srikalahasti నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. srikalahasti పట్టణ పరిధిలో ఉమ్మడి పార్టీల అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా పట్టణంలోని 18వ వార్డు కైలాసగిరి కాలనీలో ఇంటింటి ప్రచారం చేపట్టారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో srikalahasti నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన వెంటనే ఎటువంటి సంక్షేమ పథకాలతో ప్రజలను ఆదుకుంటారో అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ తన ప్రచారాన్ని కొనసాగించారు. ప్రజలు అడుగడుగునా బొజ్జల సుధీర్ రెడ్డిని శాలువాలతో సత్కరిస్తూ ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఈ పర్యాయం తాను గెలుస్తానని భయంతోనే ప్రస్తుత srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి తనపై తన కుటుంబీకులపై అసత్య ప్రచారాలు చేస్తూ విజయం సాధించుకోవాలని చూస్తున్నారన్నారు. ప్రజలు ఈ 5 ఏళ్లలో పడ్డ కష్టాలు వారి మనసులో చిరస్థాయిగా నిలిచిపోయి ఉన్నాయని, కాబట్టి ప్రజలందరూ తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలుపొందించేందుకు సంసిద్ధంగా ఉన్నారని, మరో 2 నెలల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా srikalahasti నియోజకవర్గం రెపరెపలాడుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ మీర్జా హేమచంద్ర, పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కంటా రమేష్, పోలూరు శ్రీనివాసులు రెడ్డి, వెంకట సుబ్బయ్య, ప్రకాష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఎన్ని రోజులు పోషిస్తారో ఇంకొక 20 రోజులు కౌంట్ డౌన్ అయిపోయింది. ఇక 20 రోజుల తర్వాత మధు ఎవరు బ్రోకరో ఎవరు జోకరో నీకు చూపించే టైం పడింది, దగ్గర పడింది. నీకున్న దేవుళ్ళన్నీ మొక్కో, కనిపించిందంతా పూజలు చేసుకో, నేను గెలవకూడదని. గెలిచానా, గెలిచిన తర్వాత నీ కథ అప్పుడు చెప్తా. ఏ రకంగా నీకు స్వామితో పాటు ప్రజలు కూడా ఏ రకంగా భర్త పూజ పడతారో నిజంగానే అందరూ రెడీగా ఉన్నారు. నువ్వు నోరు తగ్గించుకొని మాట్లాడితే మేలు అని చెప్పి 100 సార్లు చెప్పా. ఇప్పుడు అర్థమైంది, గొడ్డుకి నీకు ఏ తేడా లేదు. గొడ్డే మేలు నీకన్నా, కనీసం అది ఏదో కొంచెం పేడన్న వేస్తుంది, పాలనిస్తుంది, నువ్వు దానికి కూడా పరికానుడివి. కాబట్టి నీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మేలు, యూజ్లెస్ ఫెలో. దేవుడు అనేటోడు ఉన్నాడు, నీ కథ ఆయనే చూపిస్తాడు. నేనేం, దేవుళ్ళు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, తప్పకుండా నీ కథ చూపించే పరిస్థితి దగ్గరలో ఉందని చెప్పి తెలియజేసుకో.
దక్షిణ కైలాసంలో ప్రదోష నంది సేవా ఉత్సవం నేత్రపరంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామస్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తుల ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామస్మరణ చేస్తూ ప్రాకారోత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణాహారతలు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO Nageswararao, temple chairman Anjur Srinivasulu, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hariyadav, VRO Satish Malik తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. వాయులింగేశ్వరుని సన్నిధి సోమవారం ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. సోమవారాన్ని పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణాహారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hariyadav, APRO Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నీకు పోటీగా నేను తీస్తా. నీ కెమెరానా నా కెమెరానా?
ఏంటి పైనుంచి గంధం అలా పెట్టాడా? మధ్యలో ఇది కదా సోమసూత్రం కదా. అదే అదే. ఓహో, ఇట్లా వస్తున్నావా? సరే సరే.
కొంచెం పెడతాడు చూడు, అందరూ దీన్ని షేర్ చేస్తారు ఫేస్బుక్లో, మొన్న మరి ఈయన పెట్టినట్టు అందరూ పెట్టారు తులసి.
srikalahasti నియోజకవర్గ టీడీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా స్థానిక పార్టీ కార్యాలయంలో పలువురు ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో పార్టీలు చేరారు. srikalahasti నియోజకవర్గ టీడీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా స్థానిక పార్టీ కార్యాలయంలో పలువురు ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో పార్టీలు చేరారు. ఏఎస్ఎఫ్ సురేష్, నవీన్ మిత్ర బృందం, రాజీవ్ నగర్ నుండి యువత 100 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇక యువత తెలుగుదేశం పార్టీలో చేరడంతో బొజ్జల సుధీర్రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ srikalahasti నియోజకవర్గంలో విజయం సాధిస్తుందని చెప్పడానికి పార్టీలోకి వస్తున్న వలసలే ఉదాహరణగా చెప్పొచ్చని అన్నారు. నేడు దాదాపు 100 మంది యువత తమ పార్టీలో చేరారని, వారికి తొలిసారి ఓటు నమోదైందని, ఓటు నమోదైన యువత తమకు మంచి భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ ద్వారానే వస్తుందని నమ్మకంతో నేడు పార్టీలో చేరారని అన్నారు. అదే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారని, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు లేకుండా పూర్తిగా మద్యానికి, డ్రగ్స్ కి బానిస చేశారని, అయితే ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే యువతకు srikalahasti నియోజకవర్గంలోని పరిశ్రమల్లో 40% ఉద్యోగులకు స్థానికులకు వచ్చే విధంగా కార్యాచరణ చేపడతామని యువతకు హామీ ఇచ్చారు. srikalahasti లో రేపటి నుంచి srikalahasti దేవస్థానానికి అనుబంధంగా ఉన్న ముత్యాల ఆలయంలో జాతర ప్రారంభం కానుంది. ఈ మేరకు అధికారులు ముమ్మడి ఏర్పాట్లు చేశారు. srikalahasti లో రేపటి నుంచి srikalahasti దేవస్థానానికి అనుబంధంగా ఉన్న ముత్యాల ఆలయంలో జాతర ప్రారంభం కానుంది. పట్నం నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా భారీగా భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున అందుకు తగ్గట్లుగా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా రేపు ఉదయం 7 గంటలకు గెరిగ ఉత్సవం, మైలు ముగ్గు, శేషపాన్పు ముగ్గు, 24వ తేదీ బుధవారం ఉదయం పోతురాజు ముగ్గు, మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం రేణుకాదేవి ముగ్గు, రాత్రి కుంభం, 25వ తేదీన ముత్యాలమ్మ ముగ్గు, రాత్రి 7 గంటలకు అమ్మవారి గ్రామోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూర్ శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు తెలిపారు. భక్తులకు కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. srikalahasti ఆలయం ఎదుట స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాజీ అనుచరుడు ప్లకార్డులతో హల్చల్ చేయడం కలకలం రేపింది. ఆలయంలో వెండి పాత్రలను తన చేత బలవంతంగా ఎమ్మెల్యే చోరీ చేయించారని హేమచంద్రరెడ్డి ఆరోపిస్తున్నాడు. srikalahasti ఆలయంలో వెండి నగల చోరీ అంశంపై గతంలో ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన హేమచంద్రరెడ్డి మరోసారి ఆలయం ముందు హల్చల్ చేశాడు. స్వామివారికి వినియోగించే వెండి పాత్రలను గతంలో తన చేత ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చోరీ చేయించారని, వాటిని బెంగళూరుకు చెందిన భారతి అనే మహిళలకు 10 లక్షలకు అమ్మినట్లుగా హేమచంద్రరెడ్డి చెబుతున్నాడు. ఆ 10 లక్షల సొమ్ము తన అకౌంట్కి వచ్చినట్లు తాను వాటిని ఎమ్మెల్యేకి అందజేసినట్లు అంటున్నాడు. తాను చేసిన తప్పుకు శిక్షగా ఆలయం ముందు శివయ్యను క్షమాపణ కోరుతున్నానని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇదే విషయమై tirupati ఎస్పీ ఆఫీసులో ఫిర్యాదు చేసి 2 వారాలు గడుస్తున్నా అధికారులు కనీసం తనను విచారించే ప్రయత్నం కూడా చేయలేదని అంటున్నాడు. కేవలం srikalahasti ఆలయం వెండి చోరీనే కాకుండా ఎమ్మెల్యే లిక్కర్ స్కామ్, భూ కబ్జాలు తదితర అంశాలకు సంబంధించి తన దగ్గర పూర్తి ఆధారాలున్నాయని హేమచంద్రరెడ్డి చెబుతున్నాడు. ఈ మేరకు srikalahasti ఆలయం ముందు ప్లకార్డులు పట్టుకుని ఆయన చేసిన నిరసన నియోజకవర్గంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తన ప్రాణాలకు ఎమ్మెల్యే నుంచి ముప్పు పొంచి ఉందని ఈ సందర్భంగా భయాందోళన వ్యక్తం చేశాడు.
ఇక్కడికి రావడానికి కారణం ఎమ్మెల్యేతో అతని కుటుంబ సభ్యులతో కలిసి ఈ గుడిలోని వెండిని నా చేతులతో తీసుకుని బెంగళూరులో వాళ్ళు అప్పగించమన్న చోట అప్పగించి తప్పు చేశాను కాబట్టి శివయ్యని క్షమాపణ కోరడానికి ఇక్కడికి వచ్చాను. ఈ నెల 13వ తేదీ ఎస్పీ కార్యాలయంలో నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ చేసిన ఇతని అవినీతి వెండి పైన కానీ నాకు ప్రాణహాని ఉందని కానీ అతనికి ఎస్పీ గారికి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ జరిగిన వెండి అవినీతిపై ఇంతవరకు ఏ అధికారి కానీ స్పందించి ఒక కంప్లైంట్ కానీ ఏం జరిగిందని నన్ను విచారించడం కానీ ఎటువంటిది జరగలేదు. దీనిపైన ఖచ్చితంగా ఈ గుడిలో జరిగిన వెండి పైన ఆయన చేసిన లిక్కర్ స్కామ్ మీద రెండింటి మీద విచారణ జరిపించాలని ఖచ్చితంగా అధికారులను కోరుతా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఆయన నుంచి నాకు ప్రాణహాని ఉంది. గతంలో నా మిత్రుడు కూడా అదేవిధంగా ఆయన్ని బహిరంగ కాకుండా వ్యక్తిగతంగా విమర్శించడం వల్ల అతని ప్రాణాలు కూడా పోవడం జరిగింది. ఇప్పుడు ఇదే కాకుండా మీకు తొందరలోనే ఒక వారం 10 రోజుల లోపల డీకేటీ భూముల పైన అతను ఎంతెంత తీసుకొని దానిపైన చేశాడనేది కూడా నేను గత ఇంకొక వారం 10 రోజుల్లో నేను దాన్ని కూడా మీ ముందు బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. వీటన్నిటి వల్ల నాకు ఏదైనా జరిగిందంటే కారణం ఏకైక శత్రువు అది ఎమ్మెల్యే మాత్రమే, అతని కుటుంబ సభ్యులు మాత్రమే. నాకు ఏది జరిగినా సరే నాకేం వ్యక్తిగతంగా ఆత్మహత్యలు చేసుకోవడానికి ఎటువంటి సమస్యలు లేవు. ఆరోగ్యపరంగా నేను బాగానే ఉన్నాను. ఇంకా నాకు నా ప్రాణానికి ఎటువంటి హాని జరిగినా అది దానికి కేవలం ఎమ్మెల్యే మాత్రమే బాధ్యులు, ఎమ్మెల్యే అతని కుటుంబ సభ్యులు మాత్రమే బాధ్యులు అవుతారు.
tirupati బీజేపీ లోక్సభ అభ్యర్థిగా వరప్రసాద్ ఈ రోజు నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా tirupati నగరంలోని బాలాజీ కాలనీ కూడలి నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. tirupati బీజేపీ లోక్సభ అభ్యర్థిగా వరప్రసాద్ ఈ రోజు నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా tirupati నగరంలోని బాలాజీ కాలనీ కూడలి నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఎన్డీఏ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ లోక్సభ అభ్యర్థి వరప్రసాద్, డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, టీడీపీ నాయకులు నరసింహ యాదవ్, వరప్రసాద్ కుమారుడు కలిసి వరప్రసాద్ నామినేషన్ పత్రాలు జిల్లా కలెక్టర్కు సమర్పించారు. ఈ ర్యాలీలో ఉమ్మడి లోక్సభ అభ్యర్థి వరప్రసాద్, tirupati శాసనసభ నియోజకవర్గ ఉమ్మడి జనసేన అభ్యర్థి ఆర్ఎం శ్రీనివాసులు, కాళహస్తి నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, ముఖ్య అతిథులు మాజీ కేంద్ర మంత్రి ఎల్ మురుగన్, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి tirupati జిల్లా కలెక్టరేట్కు వచ్చి కలెక్టర్కు నామినేషన్ పత్రాలు సమర్పించారు. పలమనేరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ మేరకు పలమనేరు పట్టణంలో కూటమి నేతలతో కలిసి భారీ సంఖ్యలో కార్యకర్తలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అధికారులకు నామినేషన్ పత్రాలు సమర్పించారు. పలమనేరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ మేరకు పలమనేరు పట్టణంలో కూటమి నేతలతో కలిసి భారీ సంఖ్యలో కార్యకర్తలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అధికారులకు నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ 5 సంవత్సరాల నియోజకవర్గంలో ఏమాత్రం అభివృద్ధి చేయలేదని, దానికి ఈ ప్రజలే నిదర్శనమన్నారు. ఈ రోజు ఇంతమంది ర్యాలీలో స్వచ్ఛందంగా రావడం వైసీపీ ఓటమికి మొదటి కారణం అనుకోవచ్చన్నారు. గతంలో తాను చేసిన అభివృద్ధి శిలాఫలకాలకే పరిమితం చేసిన మూర్ఖుడు ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ అని వ్యాఖ్యానించారు. ఓం శక్తి గుడి సాక్షిగా ప్రమాణాలు చేసిన ఎమ్మెల్యే పలమనేరు నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేశాడని ప్రశ్నించారు. మళ్లీ టీడీపీ ఎమ్మెల్యేగా ఘన విజయం సాధిస్తానని కొంతమంది కార్యకర్తలు, నాయకులు వైసీపీ ప్రభుత్వాన్ని భయపడి ఉండిపోయారు తప్ప లేకపోతే ఇంతకంటే ఎక్కువ ప్రజలు పాల్గొనేవారని అన్నారు.
తిరుమలలో వార్షిక వసంతోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రతి ఏటా వేసవి సమయంలో అంగరంగ వైభవంగా వసంతోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి అభిషేక సేవలు నిర్వహించారు. తిరుమలలోని వసంతోత్సవ మండపంలో శ్రీవారి తాళకట్ల వసంతోత్సవాలు ఆదివారం శోభాయమానంగా ప్రారంభమయ్యాయి. వసంత ఋతువులో శ్రీ మలయప్ప స్వామివారికి జరిగే ఈ ఉత్సవానికి వసంతోత్సవం అని పేరు ఏర్పడింది. ఎండ వేడి నుండి స్వామివారు ఉపశమనం పొందేందుకు జరిపే ఉత్సవం కావడంతో దీన్ని ఉపశమనోత్సవాన్ని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఉత్సవంలో సుగంధాన్ని వెదజల్లే పుష్పాలతో పాటు పలు రకాల మధుర ఫలాలను స్వామివారికి నివేదిస్తారు. ఈ వేడుకల కోసం ఆకర్షణీయంగా మండపాన్ని రూపొందించారు. అలాగే పలు రకాల జంతువులు, చెట్ల ప్రతిరూపాలతో సప్తగిరులను తలపించేలా ఈ మండపాన్ని తీర్చిదిద్దారు. ఇందులో భాగంగా శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామివారు 4 మాడవీధుల్లో ఊరేగింపుగా వసంత మండపానికి వేంచేపు చేశారు. ఉదయం ఆస్థానం చేపట్టారు. వసంతోత్సవాల్లో భాగంగా మధ్యాహ్నం 2 గంటల నుండి 4 గంటల వరకు శ్రీ భూసమేత మలయప్ప స్వామివారికి స్వపన తిరుమంజనం శోభాయమానంగా జరిగింది. ముందుగా విశ్వక్షేణారాధన, పుణ్యాహవచనం, నవకలశాభిషేకం, రాజోపచారం నిర్వహించారు. అనంతరం ఛత్ర చామర వ్యజన దర్పణాది నైవేద్యం, ముఖ ప్రక్షాళన, ధూపదీప నైవేద్యం చేపట్టారు. ఆర్ఘ్యపాద నివేదనలో భాగంగా పాలు, పెరుగు, కొబ్బరి నీరు, పసుపు, గంధం తదితర సుగంధ జలాలతో స్వపన తిరుమంజనం నిర్వహించారు. వీటితో శంఖధార, చక్రధార, సహస్రధార, మహాకుంభాభిషేకాలను వైఖానసాగమోక్తంగా చేపట్టారు. ఈ సందర్భంగా తైత్తరీయ ఉపనిషత్తు, పురుష సూక్తం, శ్రీ సూక్తం, భూసూక్తం, నీలా సూక్తం, పంచశాంతి మంత్రాలు, దివ్య ప్రబంధంలోని అభిషేక సమయంలో అనుసంధానం చేసే పాసురాలను వేద పండితులు పఠించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సత్యవేడు నియోజకవర్గంలో పోలింగ్ ఏర్పాట్లను కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ప్రత్యక్షంగా పరిశీలించారు. నియోజకవర్గ పరిధిలోని పలు మండలాల పోలింగ్ కేంద్రాలను ఆకస్మిక తనిఖీ చేసి అక్కడ ఏర్పాట్లను ప్రత్యక్షంగా పరిశీలించారు. అనంతరం అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి కీలక ఆదేశాలు ఇచ్చారు జిల్లా కలెక్టర్. సత్యవేడు నియోజకవర్గంలో ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగడానికి అధికార యంత్రాంగం మొత్తం కలిసి పనిచేయాలన్నారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. తాజాగా సత్యవేడు నియోజకవర్గంలో పలు పోలింగ్ కేంద్రాలను, ఇంటీరియర్ స్ట్రాంగ్ రూమ్లను, పోస్టల్ బ్యాలెట్, హెల్ప్ డెస్క్ తదితర ఎన్నికలకు సంబంధించిన అంశాలను ఆకస్మిక తనిఖీ చేశారు కలెక్టర్ ప్రవీణ్ కుమార్. నియోజకవర్గ పరిధిలోని నారాయణవనం, పిచ్చాటూరు, సత్యవేడు పోలింగ్ కేంద్రాలను తనిఖీ చేశారు. నారాయణవనం మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల ఏర్పాటు చేసిన 3 పోలింగ్ స్టేషన్లు 141, 142, 143లను పరిశీలించి సెక్టార్ అధికారులు బిఎల్ఓలతో మాట్లాడారు. క్రిటికల్ పోలింగ్ కేంద్రాల్లో పోలీసు బందోబస్తు సక్రమంగా ఉండాలని, పోలింగ్ కేంద్రంలో నీడ ఏర్పాటుకు షామియానా ఏర్పాటు ఉండాలని, ర్యాంపు తదితరాలను పరిశీలించారు. పోస్టు నుండి రిటర్న్ అయిన పెండింగ్ ఎపిక్ కార్డులన్నింటినీ సంబంధిత ఓటర్లకు బిఎల్ఓల ద్వారా అందజేయాలని సూచించారు. క్లైమ్స్ పెండింగ్ పై దృష్టి పెట్టి ఈ నెల 25 నాటికి పూర్తి కావాలని, ఏఎస్డీ లిస్టు పక్కాగా తయారు కావాలని హోమ్ ఓటింగ్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. పోలింగ్ కేంద్రాల్లో వీల్ చైర్ ఏర్పాటు, కనీస మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామని ఈఆర్ఓ తెలిపారు. సెక్టరల్ అధికారులు వారి పరిధిలోని పోలింగ్ కేంద్రాల్లో ప్రశాంతంగా ఓటింగ్ జరిగేలా పూర్తి అవగాహన కలిగి ఉండాలని అన్నారు. పోలింగ్కి విధులు కేటాయించబడిన సిబ్బందికి కనీస వసతులు ఏర్పాటు కల్పించాలని సెక్టరల్ అధికారులు బిఎల్ఓలను కలెక్టర్ ఆదేశించారు. నారాయణవనం అనంతరం పిచ్చాటూరు మండల తహసీల్దార్ కార్యాలయంలో పోస్టల్ బ్యాలెట్ కలెక్షన్ కోసం ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ ను, రిజిస్టర్లను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి ఫామ్ 12 నందు పోస్టల్ బ్యాలెట్ ఏ విధంగా సేకరిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. అనంతరం సత్యవేడు మండలం దాసుకుప్పం ఎస్ఎస్డి పాయింట్ను తనిఖీ చేసి అప్రమత్తంగా ఉంటూ ఓటర్లను ప్రభావితం చేసే ఎలాంటివి రాకుండా కట్టడి చేయాలని, వీడియో రికార్డింగ్ ఉండాలని సూచించారు. అధికారులు వివరిస్తూ రాష్ట్ర పోలీస్, కేంద్ర బలగాలు తదితర శాఖలు సమిష్టిగా 3 షిఫ్టుల్లో పనిచేస్తున్నామని వివరించారు. అనంతరం సత్యవేడు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను ఏర్పాటు చేసిన ఈవీఎంలను భద్రపరిచే ఇంటీరియం స్ట్రాంగ్ రూమ్ను, పోలింగ్ సిబ్బందికి ఇచ్చే ఎన్నికల సామగ్రిని, కిట్లను, కంపార్ట్మెంట్ యూనిట్ తదితర సామగ్రిని పరిశీలించారు. EVM second randomization commissioning sector వారీగా ఏర్పాటుతో బందోబస్తు నడుము చేపట్టాలని సూచించారు. సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గరవుతున్న కొద్దీ ఎన్నికల ఏర్పాట్లపై జిల్లా అధికారులు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఈ నేపథ్యంలోని పోలింగ్ బూతులు, నియోజకవర్గ స్థాయిలో ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ క్షేత్రస్థాయి తనిఖీలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోని తాజాగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో పర్యటించిన కలెక్టర్ క్రిటికల్ పోలింగ్ బూత్లను ప్రత్యక్షంగా పరిశీలించి అధికారులకు పలు కీలక సూచనలు, సలహాలు అందించారు. సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో పలు పోలింగ్ కేంద్రాలను తనిఖీ చేశారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. తడ మండల పరిధిలోని బీవీపాలెం సమీప స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ చెక్పోస్ట్ను కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి పరిశీలించి పోలీస్, జీఎస్టీ, ఎక్సైజ్ తదితర అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం తడ మండలం తహసీల్దార్ కార్యాలయంలో postal ballot, voter help desk ను పరిశీలించారు. పీడబ్ల్యూడీ ఓటర్లు, 85 సంవత్సరాలు పైబడిన వారికి పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసిన పలు వసతులను, వీల్చైర్, ర్యాంపు, షేడ్ తదితర అంశాలు, సదరు ఓటర్లకు పోలింగ్ కేంద్రంలో ఇబ్బంది లేకుండా ఓటు హక్కు వినియోగించుకునేలా చేస్తున్న ఏర్పాట్లను అడిగి తెలుసుకున్నారు. పోలింగ్ కేంద్రానికి రాలేని వారికి వారి అంగీకారం మేరకు హోమ్ ఓటింగ్ చర్యలు తీసుకోవాలని, ఆ మేరకు ఫోటో, వీడియో రికార్డింగ్ ఉండాలని సూచించారు. ఫారం 12 పోస్టల్ బ్యాలెట్లలో పురోగతి ఉండాలని, క్లైమ్స్, డిస్పోజల్, ఎపిక్ కార్డులు సంబంధిత ఓటర్లకు పంపిణీలో ఎలాంటి పెండింగ్ ఉండరాదని ఆదేశించారు. అనంతరం సూళ్లూరుపేట పట్టణం నందు ఆర్ఎంఎస్సీ నిధులతో నిర్మించిన ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన ఈవీఎం ఇంటీరియం స్ట్రాంగ్ రూమ్ను, రికార్డును పరిశీలించారు. ఈవీఎం కమిషనింగ్కు ఏర్పాట్లపై సూచనలు చేస్తూ రాజకీయ పార్టీల సమక్షంలో సీసీటీవీ, వీడియోగ్రఫీ ఏర్పాటుతో పక్కా బందోబస్తు నడుము చేపట్టాలని ఆదేశించారు. ఇదే ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్న డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ ఏర్పాట్లపై సమీక్షించారు. ఇదే ప్రాంగణంలోని జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను, మౌలిక సదుపాయాలను పరిశీలించారు. ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్ అధికారులు, ఇతర పోలింగ్ సిబ్బందికి ఇచ్చే శిక్షణా స్థానాలను ఎంపిక చేసుకుని మాస్టర్ ట్రైనర్లచే పూర్తి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని సూచించారు. అలాగే ఎన్నికల సామగ్రి అందని వాటిని సరిచూసుకోవాలని తెలిపారు. సెక్టర్ అధికారులకు ఫ్లయింగ్ స్క్వాడ్ తదితర బృందాలకు వాహనం ఏర్పాటు చేశామని ఈఆర్ఓ కలెక్టర్కు వివరించారు. tirupati గంగమ్మ జాతర వాయిదా సాంప్రదాయ విరుద్ధమన్నారు రాయలసీమ పోరాట సమితి నేత నవీన్ కుమార్ రెడ్డి. ఎన్నికల్లో సాగుగా చెబుతూ ఎన్నో సంవత్సరాలుగా వస్తున్న ఆచారాన్ని మార్చడం తప్పన్నారు నవీన్. జాతరపై నిర్ణయం తీసుకునే ముందు దేవాదాయ శాఖ అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు, అమ్మవారి జాతరతో అనుబంధం ఉన్న స్థానికులతో పాటు అమ్మవారి జాతర నిర్వహించే నిర్వాహకుల అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలన్నారు. tirupati తాతయ్యగుంట గంగమ్మ జాతరను ఎన్నికల కారణంగా వాయిదా వేస్తున్నట్లు ఆలయ ఈవో ఎవరి ఆదేశాల మేరకు వాయిదా నిర్ణయం తీసుకున్నారో స్థానిక భక్తులకు సమాధానం చెప్పాలన్నారు నవీన్ కుమార్ రెడ్డి.
ఈ ఏడాది వేసవి సెలవులు మరో 2 రోజుల్లో ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా వేసవి సెలవులలో విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకత, నైపుణ్యాలను వెలుగుతీయడంతో పాటు వారి సామర్థ్యాలను పెంచడంపై రాష్ట్ర విద్యాశాఖ దృష్టి సారించింది. సెలవుల్లో సరదాగా 2024 పేరుతో ఒక కార్యక్రమాన్ని రూపొందించాలని విద్యాశాఖ అధికారులు నిర్ణయించారు. స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని తాజాగా ఆదేశాలు వచ్చాయి. రాష్ట్రంలో ఎల్లుండి నుంచి పాఠశాల విద్యార్థులకు వేసవి సెలవులు ప్రకటించనున్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థులు వేసవి సెలవుల సమయాన్ని సద్వినియోగం చేసుకునేలా ఏపీ విద్యాశాఖ కొత్త కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఏప్రిల్ 24 నుంచి జూన్ 11 వరకు వేసవి సెలవులుగా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే సెలవుల్లో సరదాగా 2024 పేరుతో ఈ నూతన కార్యక్రమాన్ని స్కూళ్లలో అమలు చేయనున్నారు. స్థానికంగా ఉన్న స్వచ్ఛంద సంస్థలు, కమ్యూనిటీలు కూడా ఇందులో పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల కోసం కోచింగ్ క్యాంపులు నిర్వహించాలని పీఈటీలకు సూచించింది. అలాగే విద్యార్థుల్లో పుస్తకాలు చదవడం మీద ఆసక్తిని పెంపొందించేలా టీచర్లు, హెడ్ మాస్టర్లు we love reading పేరిట పోటీలు నిర్వహించాలని సూచించారు. సెలవుల్లో సరదాగా కార్యక్రమం అమలుపై పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ శుక్రవారం అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తరగతుల వారీగా అమలు చేయాల్సిన అంశాలపై మార్గదర్శకాలను విడుదల చేశారు. సెలవుల్లో సరదాగా కార్యక్రమం కింద విద్యార్థుల్లో దాగున్న నైపుణ్యాలతో పాటుగా క్రీడలు, వృత్తి నైపుణ్యం, సృజనాత్మకత, కళలపై దృష్టి పెట్టాలని సూచించారు. స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంస్థలు, స్థానిక కమ్యూనిటీలు కూడా ఇందులో పాల్గొనాలని ప్రభుత్వం సూచించింది. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 6 గంటల సమయం పడుతోంది. గత 24 గంటల్లో స్వామివారిని 77,366 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని 77,366 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తుల్లో 24,375 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.38 కోట్లు. గత నెలలో 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునఃప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 12 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 6 గంటల సమయం పడుతోంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 2 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో 5వ రోజు ఘనంగా పెద్ద కొట్టాయి ఉత్సవాలు, స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. srikalahasti 18వ వార్డు కైలాసగిరి కాలనీలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం, ఇంటింటికి తిరుగుతూ మద్దతు కోరిన సుధీర్ రెడ్డి. srikalahasti పట్టణంలో రేపటి నుంచి ప్రారంభం కానున్న ముత్యాలమ్మ వారి జాతర ఏర్పాట్లు పూర్తి చేసిన అధికారులు. tirupati కలెక్టరేట్లో కూటమి ఎంపీ అభ్యర్థిగా వరప్రసాద్ నామినేషన్, హాజరైన srikalahasti టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, ఇతర కూటమి నేతలు. తిరుమలలో ఘనంగా జరుగుతున్న వార్షిక వసంతోత్సవాలు, స్వర్ణరథంపై ఊరేగిన శ్రీనివాసులు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.